యాకోబు యాకోబు ముఖాముఖిగా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు, ఓడిపోతున్నాడు, గెలవలేకపోతున్నాడు, ఇంకా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏసి కొట్టాడంతే తుంటి నరం తెగిపడింది, దెబ్బకి కింద పడ్డాడు. అర్థమైపోయింది, దేవుడనే అర్థమైపోయింది. ఎందుకంటే మోసం చేసి మోసం చేయబడి ఇలాంటి మోసగాడుగా మోసం చేయబడిన వాడిగా ప్రయాణం చేస్తున్న ఆ మోసగాడు దేవునితో పోరాడుతా ఉన్నాడు. అసలు అప్పుడు ఓడిపోయానని అర్థమైపోయింది. తెలియపోయి దేవుడని తెలుసుకొని నన్ను ఆశీర్వదించు నాయనా, ఇదిగో నా ముఖంలో చూడు. ఇప్పుడు దేవుడు అన్నాడు, నా ముఖంలో చూడు, నీ పేరేంటి అని అడిగాడు. ఎందుకు అడిగాడు? వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మిమిక్రీ చేశాడు. వాళ్ళ నాన్న కళ్ళు కనపడకపోతే ఇస్సాకు దగ్గరికి వెళ్ళి నాన్న అన్నాడు. ఎవరమ్మా అని, నేను డాడీ ఏశావు. అరే రే, స్వరం ఏదో తేడా ఉన్నట్టుందే, కొంచెం డౌట్ వచ్చి దగ్గర రా నాన్న అన్నాడు. వాళ్ళమ్మ ఇంకా తెలివి కలిగింది, మీ నాన్న గుడ్డితనంలో ఉన్నాడు రా, ఆయనకి వాసన చుట్టం బాగా చాలా పెరుగుతుంది అనమాట. ఈ బ్లైండ్ ఉన్న వాళ్ళకి ఈ మిగిలిన జ్ఞానేంద్రియ స్పర్శ పెరుగుతుంది అనమాట. అందుకనే వాసన చూసే, అందుకోసం మీ అన్నయ్య చొక్కా వేసేది, అందుకే అన్నయ్య చొక్కా వేసిందంట. అంతేకాదు మీ అన్నయ్య.